Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ఆంధ్రప్రదేశ్లో ఒక వర్గం మీడియా ఎలా తయారైందంటే, వారికి నచ్చని నాయకుని గురించి చిన్న అంశం దొరికినా దానిపై విష ప్రచారం చేయడం, వ్యక్తిగతంగా పార్టీకి నష్టం కలిగేలా వార్తలు రాయడం, అది అబద్ధమైన నిజంగా అది నిజమేనని ప్రజలు భావించేలా పదే పదే వార్తలు రాయడం అలవాటుగా మారింది. ఈ విషయాన్ని ప్రజలు గమనించలేకపోతున్నారు. కొంతమంది ఆ పత్రికల్లో వచ్చిన వార్తలే, ఆ మీడియాలో వచ్చిన వార్తలే నిజమని నమ్ముతున్నారు. ఇలా చేయడం వల్ల ప్రజలకు చాలా నష్టం కలుగుతుందని మర్చిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఆ మీడియాలో వచ్చే వార్తలను నిజమని నమ్ముతున్నారు. సాక్షి పత్రికలో వచ్చే వార్తలను, టీవీలో వచ్చే వార్తలను వైకాపా సానుభూతి పరులు నిజాలని నమ్ముతున్నారు. కానీ అసలు నిజాలు మాత్రం ప్రజలకు తెలియడం లేదు. మనం ఇప్పుడు ఒక్కటి ఈ మధ్యకాలంలో జరిగింది, ఆ సంఘటన మీ దృష్టికి తీసుకొస్తా. ఎన్నికలకు ముందు అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు ఒక కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్లో దాదాపు ఇరవై ఐదు వేల కేజీల గంజాయి వచ్చిందని ప్రచారం చేశారు. ఎంత? ఇరవై ఐదు వేల కేజీలు అంటే కొన్ని కోట్ల విలువ చేసే గంజాయి రాష్ట్రానికి వచ్చిందని వ్యతిరేక మీడియా విస్తృతంగా ప్రచారం చేసింది. అప్పట్లో ఏమని వార్తలు రాసింది? ఎన్నికల తరుణంలో రాష్ట్రంలోకి భారీగా డ్రగ్స్, విశాఖపై మత్తు పడగ, కంటైనర్లో వచ్చింది డ్రగ్సే, రాష్ట్రం డ్రగ్స్ మాఫియాకు అడ్డాగా మారింది. ఇలా భయంకరమైన వార్తలు రాశారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరగాల అనే ఉద్దేశంతోనే ఆ వార్తలు రాశారు. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా నష్టం జరిగింది దీనివలన. ఇదంతా ఎందుకు అబద్ధాలను నిజాలు చేయడానికి ఎందుకు పత్రికలు ఇంతగా ప్రయత్నిస్తున్నాయి? ఈరోజు కంటైనర్లో వచ్చింది డ్రగ్స్ కాదని సిబిఐ అధికారులు తేల్చి చెప్పారు. అందులో డ్రగ్స్ లేదు అనేది సిబిఐ అధికారులు వాళ్ళ విచారణలో తెలిపి వాళ్ళు అదుపులోకి తీసుకున్న కంటైనర్ను ఆ వారి సంస్థకు అప్పగించారు, ఎలాంటి డ్రగ్స్ లేవని. ఎలా ఉంది పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? అన్ని రాష్ట్రాల్లో ఇలాగే ఉందా లేదా మన రాష్ట్రంలోనే ఇలానే ఉందా అనేది చాలామందికి అర్థం కావడం లేదు. మీడియాలు ఎందుకు ఇంత దారుణంగా దిగజారిపోతున్నాయి? ప్రజలకు ఎందుకు నిజాలు చెప్పలేకపోతున్నారు? గతంలో కూడా ఒకసారి హైదరాబాద్లో ఎవరికో పదివేల కోట్లు ట్రాన్స్ఫర్ అయిందని, అప్పట్లో ఆ డబ్బంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని విస్తృతంగా ప్రచారం చేశారు. అప్పట్లో తర్వాత అది జగన్మోహన్ రెడ్డిది కాదని తెలిసిపోయింది. ఇలా జగన్ కోసమే ఆ పత్రికలు, ఆ టీవీలు పనిచేస్తున్నాయి. ఇక్కడ నేను చెప్పేది జగన్మోహన్ రెడ్డి గురించి తప్పుగా రాయకూడదని కాదు. జగన్మోహన్ రెడ్డి గారైనా, జ చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ బాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, ఎవరైనా వాళ్ళు నిజంగా తప్పు చేసి ఉంటే తప్పనే రాయండి. ప్రజలకు ఆ విషయాలు నిజమని తెలిసేలా తెలపండి. అలా కాకుండా మనకు నచ్చిన నాయకుడు అధికారంలో ఉంటే మనకు నచ్చిన నాయకుడు ఏ తప్పు చేసినా అది మంచిగానే చూపిస్తూ, నచ్చని నాయకుడు మంచి చేసినా అది తప్పుగా చూపిస్తూ ఉండడం వలన ప్రజలు నష్టపోతున్నారనే విషయాన్ని ఒక్కసారి పత్రికలు గుర్తించాలి. యాజమాన్యాలు, మీరు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు, ఇంకేం కావాలి మీకు? కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు, మీకు ఇంకేం కావాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండడం వలన మీకు నష్టం కలుగుతుందా? చంద్రబాబు నాయుడు ఉండడం వల్ల మీకు ఏదైనా నష్టం కలుగుతుందా? ఎవరు అధికారంలో ఉన్నా మీ సంపాదన మీకు ఉంటుంది. కాకపోతే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే ఎక్కువగా యాడ్స్ రూపంలో మీకు డబ్బులు వస్తాయి. కానీ మీరు నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తే ఏ పార్టీ అధికారంలో ఉన్నా మీకు యాడ్స్ రూపంలో డబ్బులు వస్తూనే ఉంటాయి కదా, నాయకుల దగ్గర నుంచి యాడ్స్ వస్తూనే ఉంటాయి కదా. ఎందుకు ఇలాంటి వాటి వలన ప్రజలు మోసపోయి ఆ పత్రికలను చదివి నమ్మి నాయకులను దూషించుకోవడం ప్రజలకు అలవాటుగా మారింది. మా నాయకుడు మంచోడంటే మా నాయకుడు మంచోడని ఇలా ఇవన్నీ వదిలేసి పత్రికలు పూర్తిగా పార్టీల పరంగా విడిపోయాయి. ప్రజలు మీరు నిజాలను చూసే పరిస్థితి పత్రికల్లో లేదు. నిజాలు నిర్భయంగా రాసే పత్రికలు కానీ మీడియాలు కానీ లేవు. మీరు దీన్నే ఇప్పుడు విశాఖపట్నంలో కంటైనర్ దొరికితే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కేజీల గంజాయి, కోట్లాది రూపాయలు విలువ చేసే గంజాయి దొరికింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నాశనం చేస్తుంది, డ్రగ్స్ రాష్ట్రంగా మారుస్తుంది, ప్రోత్సహిస్తుంది అని కథనాలు రాశారు. కానీ ఇది ఈరోజు అబద్ధమని తెలిపింది. ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. ప్రజలు ఇలాగే ఏ పత్రికలకు ఆ పత్రికలు రాసే వార్తలను మా నాయకుని గురించి గొప్పగా రాశారు అని మీకు మీరే ఆ ఆ రాసిన వార్తలు చూసుకొని చదివి సంతోషపడితే చివరికి నష్టపోయేది మీరే, ప్రజలే నష్టపోతారనే విషయాన్ని గమనించండి. పత్రికలు అప్పట్లా లేవు. పత్రికలు ఎప్పుడైతే నిజంగా నిజాయితీగా నిర్భయంగా పనిచేస్తాయో అప్పుడు ప్రజలకు మంచి జరుగుతుంది. పత్రికల వల్ల ఎంత మంచి జరుగుతుందో గతంలో ఉన్న పెద్దలకు తెలుసు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పత్రిక యాజమాన్యాలు కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు, వాళ్ళకు కావాల్సినంత ఉంది. ప్రస్తుతానికి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అండగా నిలబడుతూ, అంటే ఏ పార్టీ అంటే ఆ పార్టీ కాదు, వారికి నచ్చిన నాయకుడు అధికారంలోకి వచ్చే విధంగా పనిచేయడమే వారి లక్ష్యంగా పెట్టుకున్నారు. చివరికి రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మీడియా పరిస్థితి చాలా దారుణంగా, అంటే ప్రజలు అసహ్యించుకునే స్థితికి మీడియా రాక తప్పదు.